రంగారెడ్డి జిల్లా బ్రెడ్ ప్యాకెట్ లోపల వెంట్రుకలు, చిత్తు కాగితాల కలకలం. నార్సింగి పరిధిలోని మోరిన్ బేకరీలో ప్యాక్ చేసిన బ్రెడ్ కవర్ల నుంచి వెంట్రుకలతో పాటు చిత్తు కాగితాల కలకలం. ఓ కస్టమర్ కొనుగోలు చేసి ఆరగిస్తుండగా నోట్లోకి వెళ్లిన వెంట్రుకలు. కొనుగోలు చేసి ఆరగిస్తుండగా బయటపడిన వెంట్రుకలు, కాగితం. కవరేజ్ చేసే సమయంలో మీడియాను అడ్డుకున్న బేకరీ నిర్వాహకులు. అది పేపర్ పేరుకే ఫేమస్ మార్నింగ్ బేకరీ. తినుబండారాల నాణ్యత మాత్రం డొల్ల. తినుబండారాలు తింటుండగా వెలుగులోకి వచ్చిన అంతా చిత్తు కాగితాలు, వెంట్రుకలు. షాక్ తిన్న కొనుగోలుదారుడు. తక్షణమే చర్యలు తీసుకోవాలంటున్న వినియోగదారులు.
వచ్చాను ప్రదీప్ కుమార్. సో దిల్ కుష్ ఇంకా దిల్పా తీసుకొని వస్తాను తినడానికి. తీసుకొని వచ్చి అది తిన్న తిన్నాను కూకున్న చిన్న చిన్న ఎంటికలు వచ్చినాయి. అలాగే స్టాఫ్ ఇన్ఫర్మేషన్ ఫోన్ చేసి అందులో మళ్ళీ ఇంకో ఇంకో బయట తినగానే పేపర్ కూడా వచ్చింది. అందులో క్వాలిటీ ఉంటుందని చెప్పి ఇంత దూరం వస్తాం మనం తినడానికి. ఇంత పెద్ద బేకరీ పెట్టుకుని క్వాలిటీ లేకుంటే ఏం లాభం మన? మళ్ళీ ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ పెడతారు, ఏం లాభం మన? మోర్ని బేకరీ, నార్సింగ్ బ్రాంచ్. టూ ఎంటికలు వచ్చింది. అప్పటికి ఇన్ఫర్మేషన్ చిన్న చిన్న వచ్చాయి. సరే పోనీలే అని చెప్పి రెండు చిన్నవి తీసి పడేసిన. మళ్ళీ ఇంకో బయట చేయగానే అందులో పేపర్ వచ్చింది.
Preview.